karimnagar లోని వాల్మీకి నగర్లో నూతనంగా నిర్మించిన వాల్మీకి ఆలయాన్ని బీజేపీ నేత పొలసాని సుగుణాకర్రావు దర్శించుకున్నారు. ఈ మేరకు ఆలయ పూజారుల సమక్షంలో ప్రత్యేక పూజలు చేశారు. మహర్షి వాల్మీకి ఆలయ ప్రారంభోత్సవం శుభ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో హోమాన్ని ఏర్పాటు చేశారు. వాల్మీకి బోయ కులస్తులు అతి చిన్న ఆలయంలో పూజలు చేసేవారిని ఈ ఆలయాన్ని పునరుద్ధరించుకుని నూతనంగా నిర్మించుకున్నారని తెలిపారు. అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్టాపన రోజునే వాల్మీకి ఆలయం కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం సంతోషకరమని వెల్లడించారు. వాల్మీకి రామాయణం అందరి జీవితాలకు ఆదర్శప్రాయమని కొనియాడారు. వాల్మీకి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పొలసాని సుగుణాకర్రావుతో పాటు గ్రానైట్ వ్యాపారి నరేన్ కాంతగౌడ్, వాల్మీకి ఆలయ ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈరోజు మన karimnagar లోని అతి పురాతన వాల్మీకి దేవాలయ పునరుద్ధరణ జరపడం చాలా గొప్ప విషయంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఇక్కడ వాల్మీకి సోదరుల సోదరిమణులు చాలా భక్తి భావనతో అనేక సంవత్సరాలుగా చిన్న టెంపుల్ను నిర్మించుకొని ఈరోజు ఆ టెంపుల్ను పునరుద్ధరించుకొని ఒక మంచి మంచి భవ్యమైన టెంపుల్గా నిర్మాణం చేసుకున్నారు. దాన్ని కూడా ఇదే రోజు ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వాల్మీకి మహర్షి కాలం నుండి ఏ రామాయణం అయితే వచ్చిందో, ఏ రామాయణ ఏదో యొక్క శ్రీరామచంద్రుని యొక్క జీవితం మనందరికి కూడా ఆదర్శదాయకం, ఆచరణీయం. మరి అలాంటి శ్రీరాముని యొక్క ఆశీస్సులు, అలాగే వాల్మీకి మహర్షి యొక్క ఆశీస్సులు ఈ సమస్త ప్రజలందరూ కూడా, karimnagar ప్రజలందరూ కూడా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.